బూచాడమ్మా బూచాడు బుల్లి పెట్టెలో ఉన్నాడు, కళ్ళకెప్పుడు కనపడడు కళ్ళలోనే ఉంటాడు, బూచాడమ్మా బూచాడు. ఈ పాట ఎప్పుడైనా విన్నారా? వినే ఉంటారు. ఆ మాటకు వస్తే ఈ పాట విననోళ్ళు ఎవరు? బడిపంతులు సినిమాలో అంజలీదేవి గారు ఎప్పుడూ అల్లరి చేసే తన మనవరాలు శ్రీదేవిని బూచాడొస్తా జాగ్రత్త అంటూ భయపెడుతుంది. కొన్నాళ్లకు శ్రీదేవి తనకు బూచాడంటే భయం లేదన్నట్టు ఈ పాట పాడుతుంది. తెలుగునాట ప్రతి ఇంట్లో కూడా ఈ బూచాడి పేరు చెప్పే పిల్లల్ని దారిలోకి తెచ్చుకోవడం మనం చూస్తూనే ఉంటాం. పిల్లలు ఆడుకునే ఆటల్లో కూడా బూచాడు వస్తున్నాడు, ఎక్కడి వాళ్ళు అక్కడ గప్చిప్ అంటూ దాగుడు మూతలు ఆడటం మనం చూస్తూనే ఉంటాం. మా రాయలసీమలో అయితే ఇలా కళ్ళు మూసుకుని బూసి గక్ బూసి గక్ అంటూ భయపెడుతూనే పిల్లల్ని నవ్విస్తుంటాం. ఆ విధంగా పసిపిల్లలకు మన ఇంటి దేవుణ్ణి కూడా పరిచయం చేయకముందే ఈ బూచాన్ని పరిచయం చేస్తాం. ఇంతగా మన తెలుగువారి జీవితాల్లో అల్లుకుపోయిన బూసి అలియాస్ బూచాడు ఎవరు? పిల్లల్ని భయపెట్టేందుకు ఎందుకు ఈ బూచోడు పేరు వాడతారు? తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన దేశ స్వాతంత్రం కోసం మనం ఎవరితో పోరాటం చేశాం? బ్రిటిష్ వాళ్ళతోనే కదా. బ్రిటిష్ వారికి చెందిన ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారం కోసం మన దేశం వచ్చి ఇక్కడి పాలకుల మధ్య ఉన్న అనైక్యతను ఆసరాగా చేసుకుని యావత్ భారతదేశాన్ని ఆక్రమించుకుని పరిపాలించిన చరిత్ర మనకు తెలుసు. అయితే అందరికన్నా ముందు వచ్చి మన దేశంలో పాగా వేసింది బ్రిటిష్ వాళ్ళు కాదు, పోర్చుగీస్ వాళ్ళు. పోర్చుగీస్ నావికుడు వాస్కోడిగామా పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే ఇరవైన క్యాలికట్ అంటే కోజికోడ్ దగ్గర మన భారత గడ్డపై అడుగుపెట్టాడు. ఆ తర్వాత వందేళ్లకు పదహారు వందల రెండులో డచ్ వాళ్ళు, పదహారు వందల ఎనిమిదిలో బ్రిటిష్ వాళ్ళు, చివరిలో పదహారు వందల అరవై ఎనిమిదిలో ఫ్రాన్స్ వాళ్ళు ఇండియా వచ్చారు. అందరూ వ్యాపారం కోసమే వచ్చారు. Dutch East India Company, French East India Company, British East India Company ఇలా ఆయా దేశాల కంపెనీలే ముందు వచ్చాయి. పోర్చుగీసు, డచ్ వాళ్ళు ఇండియాతో చిన్న చిన్న కాలనీలకే పరిమితం అయిపోగా బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు మాత్రం ఒక్కో రాజ్యాన్ని ఆక్రమిస్తూ పోయారు. ఈ క్రమంలో ఈ రెండు కంపెనీల మధ్య ఆధిపత్య గొడవలు మొదలై యుద్ధాలకు దారితీశాయి. ముఖ్యంగా కర్ణాటక ఆధిపత్యం కోసం. వీటినే మొదటి కర్ణాటక యుద్ధం, రెండో కర్ణాటక యుద్ధం, మూడో కర్ణాటక యుద్ధం ఇలా మనం చరిత్ర పాఠాల్లో చదువుకున్నాం.
French East India Company governor జనరల్గా జోసెఫ్ ఫ్రాంకోయిస్ డూప్లెక్స్ అని ఆయన ఉండేవాడు. విన్నారా ఆయన పేరు? నేను ఒకసారి పాండిచ్చేరి వెళ్ళినప్పుడు ఆయన విగ్రహం చూశాను. పాండిచ్చేరి బీచ్ పక్కనే చాలా పెద్ద విగ్రహం ఉంటుంది, నిలువెత్తు విగ్రహం. ఇక బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి రాబర్ట్ క్లైవ్ అనే గవర్నర్ జనరల్ ఉండేవాడు. వీళ్ళిద్దరి మధ్యలో మొదటి కర్ణాటక యుద్ధం జరిగినప్పుడు డూప్లెక్స్ తనకు అదనపు బలగాలు కావాలని ఫ్రాన్స్ ప్రభుత్వానికి లేఖ రాశాడు. ఆయన అభ్యర్థన మేరకు మారిషస్లో ఉన్న బెటాలియన్ వచ్చి యుద్ధంలో పాల్గొంది. ఆ బెటాలియన్కు మిలిటరీ జనరల్గా వచ్చిన వాడే మార్కిస్ డి బుస్సీ. ఇతను పంతొమ్మిది వందల పన్నెండులో ఫ్రాన్స్లోని యాన్సీ విల్లేలో జన్మించాడు. పద్దెనిమిది ఏళ్ళకే మిలిటరీలో చేరాడు. పదిహేడు వందల ముప్పై మూడులో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీలో కెప్టెన్గా, పదిహేడు వందల ముప్పై ఎనిమిదిలో లెఫ్టినెంట్గా ప్రమోట్ అయ్యాడు. అప్పుడు ఫ్రాన్స్ అధీనంలో ఉన్న మారిషస్ను బ్రిటిష్ దాడుల నుంచి కాపాడిన చరిత్ర ఈ బుస్సిది. ఇందాక చెప్పుకున్నట్టు మొదటి కర్ణాటక యుద్ధ కాలంలో పాండిచ్చేరి గవర్నర్ డూప్లెక్స్ అభ్యర్థన మేరకు పంపిన సైన్యంతో పాటు సౌత్ ఇండియా వచ్చాడు. ఇక్కడ కూడా పాండిచ్చేరిని ఆక్రమించేందుకు వచ్చిన బ్రిటిష్ దళాలను తిప్పికొట్టాడు. అలాగే మద్రాస్ ఓడరేవును బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడంలో కూడా బుస్సీది కీలక పాత్ర. దాన్ని ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కువ రోజులు నిలుపుకోలేదనుకోండి, అది వేరే సంగతి. అదే సమయంలో డెక్కన్ ప్రాంతంలో గోల్కొండకు మరాఠీలకు ఎప్పుడూ ఆధిపత్య పోరాటం నడుస్తూ ఉండేది. కీలకమైన ఓ యుద్ధంలో డూప్లెక్స్ ఈ గోల్కొండకు సైన్య సాయం చేస్తాడు. ఊరికే కాదు, మెయింటెనెన్స్ ఫీజు తీసుకుని చేశాడు. ఆ తర్వాత రెండవ కర్ణాటక యుద్ధం జరుగుతుండగా నిజాం నవాబ్ ముజఫర్ జంగ్ ఏదో చర్చల నిమిత్తం లక్కిరెడ్డిపల్లె వచ్చి ఉంటాడు. ఇప్పుడు మన కడప జిల్లాలో ఉంది, తెలుసు కదా. ఇక్కడ అనుకోకుండా జరిగిన గొడవల్లో కర్నూలు నవాబు హిమ్మత్ బహదూర్ చేతిలో హత్యకు గురవుతాడు. గోల్కొండలో అధికార పీఠం కోసం ఈ ముజఫర్ జంగ్ వారసుల మధ్య గొడవలు మొదలవుతాయి. డెక్కన్ వ్యవహారాలు చూసి చక్కదిద్దేందుకు డూప్లెక్స్ ఈ బుస్సీని పంపించాడు. ఇక్కడ ఫ్రెంచ్ జనరల్ బుస్సీ జోక్యంతో సలాబత్ జంగ్ గోల్కొండ నవాబు అవుతాడు. అందుకు కృతజ్ఞతగా ఫ్రెంచ్ వారికి ఉత్తరాంధ్రలోని ఉత్తర సర్కార్ ప్రాంతాలను, వీటికి ఏలూరు హెడ్ క్వార్టర్స్గా ఉండేది, అలాగే యానాం పరిగణాను కూడా ఫ్రెంచ్ వాళ్ళకి దత్తత ఇచ్చేస్తాడు. ఫ్రెంచ్ వాళ్ళకి దత్తత ఇచ్చేస్తాడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. సినిమా మేధావులు ఇప్పటికీ కూడా రాయలసీమను సీడెడ్ ప్రాంతం అంటూ అవమానిస్తుంటారు. ఇలా ఎన్నాళ్ళు? రాయలసీమ జిల్లాలను బ్రిటిష్ వాళ్లకు సీడెడ్ చేసింది పద్దెనిమిది వందల్లో.
కానీ అంతకు యాభై ఏళ్ల ముందే అంటే పదిహేడు వందల యాభై ఒకటిలోనే ఉత్తర సర్కార్ జిల్లాలు దత్తత అయిపోయాయని గుర్తుపెట్టుకోండి. రాయలసీమను సీడెడ్ అని పిలవడం ఇప్పటికైనా మానేయండి. చాలా మందికి యానాం పేరు ఎలా వచ్చిందని ఒక సందేహం ఉంది. సబ్సిడరీ అలయన్స్ లో భాగంగా పదిహేడు వందల యాభై ఒకటిలో గోల్కొండ నవాబు ఈ ప్రాంతాన్ని ఫ్రెంచి వాళ్ళకి ఇనాముగా ఇచ్చాడనుకున్నాం కదా, ఆ పేరే కాలక్రమేణా వాడుకలో యానాం అయిపోయింది. అంటే ఇనాం యానాం అయింది. అంటే ఈ సర్కార్ జిల్లాల రక్షణ బాధ్యత ఫ్రెంచ్ వాళ్ళు చూసుకోవాలి. అందుకు గాను గోల్కొండ నవాబు ఏడాదికి రెండు లక్షల రూపాయలు ఫ్రెంచ్ వాళ్ళకి మెయింటెనెన్స్ గా కట్టాలి. ఇదే ఒప్పందం కొన్నాళ్ళకి సబ్సిడియరీ అలయన్స్ గా మారింది. దీన్నే మన తెలుగులో చెప్పాలంటే సైన్య సహకార పద్ధతి అంటాం. ఇది పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో British East India Company governor general అయిన లార్డ్ వెల్లెస్లీ ప్రవేశపెట్టారని మనం చదువుకున్నాం పుస్తకాల్లో. కానీ అంతకు నలభై ఏడేళ్ల ముందరే పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే ఫ్రెంచ్ గవర్నర్ డూప్లెక్స్ ఆధ్వర్యంలో ఈ బుస్సి అమలు చేశాడు. ఇది ఇలా ఉంచితే ఉత్తరాంధ్రలో బొబ్బిలి విజయనగర సంస్థానాల మధ్య గొడవలు ఉండేవి. బొబ్బిలికి గోపాలకృష్ణ రంగారాయుడు అని ఆయన, ఈయన వెలమరాజు, విజయనగరానికి పూసపాటి విజయరామరాజులు పరిపాలకులు. ఏవో పందేళ్ళలో పంద్యాల్లో బొబ్బిలి రాజు గెలవటం, ఆ తర్వాత ఈగోలు హట్టు కావటం, ఘర్షణలకు దారి తీయటం జరిగింది. ఇక్కడ సంస్థానం పరంగా విజయనగరం పెద్దదే అయినప్పటికీ బొబ్బిలి వైపు కన్నెత్తి చూసే సాహసం చేయలేకపోయేవారు. కారణం ఏమంటే తాండ్ర పాపారాయుడు. ఏంటి ఈ పేరు వినగానే సినిమా పేరు గుర్తొస్తుందా? ఎస్, మన దర్శక దిగ్గజం దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో మన దివంగత రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు నటించారు. ఈ బొబ్బిలి యుద్ధం కథతోనే ఆ సినిమా తీశారు. అయితే అందులో కూడా ఇప్పుడు నేను చెప్పబోతున్న విశేషం లేదు. ఈ తాండ్ర పాపారాయుడు ఎవరో కాదు, బొబ్బిలి కిందనే ఉన్న రాజాం సంస్థానానికి అధిపతి మరియు బొబ్బిలికి సైన్యాధిపతి కూడా. ఈయన బొబ్బిలి రాజు రంగారాయుడుకు స్వయాన బావమరిది, ఆయన భార్య మల్లమ్మ దేవికి తమ్ముడు. ఈయన ఫెరోషియస్ పర్సనాలిటీ, యుద్ధ విద్యల్లో ఆరితేరినవాడు. ఆ చుట్టుపక్కల సంస్థానాలలో ఈయనంటే హడలు. ఈ బొబ్బిలికి ప్రధాన సంరక్షకుడు కూడా ఈయనే. ఇలాగే ఈ రెండు సంస్థానాల మధ్య జరిగిన ఘర్షణల్లో రెండుసార్లు విజయనగర దళాల్ని తరిమి కొట్టిన చరిత్ర అయింది. ఆయన వీరత్వం వల్ల ప్రజలు ఆయన్ని బొబ్బిలి పులి అని పిలిచేవారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా అదిగో పులిస్తున్నాడు, బొబ్బిలి పులి వస్తున్నాడు అని గట్టిగా అరిచేవారట. ఆ కేకలు వింటూనే విజయనగర దళాల్లో వణుకు పుట్టేదంటారు. ఈయన గురించి ఇంతగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇదే మైండ్ గేమ్ను విజయరామరాజు కూడా బుస్సీ దొర పేరుకు ఉపయోగించాడు. అది ఎలాగో చూద్దాం.
విజయరామరాజు ఎలాగైనా బొబ్బిలిపై ఆధిక్యం సాధించాలనుకున్నాడు కదా. తాండ్ర పాపారాయుడు ఉండగా అది సాధ్యం కాదని అర్థమైపోయింది. ఆయన ఉత్తర సర్కార్ జిల్లాలకు బుస్సీదొర వస్తున్నాడని తెలుసుకుని తన పరిధిలో ఉన్న రాజమండ్రికి ఆహ్వానించాడు. ఆయన ఆహ్వానం మేరకు బుస్సి రాజమండ్రి వచ్చినప్పుడు విజయరామరాజు స్వయంగా ఎదురేగి రాజలాంఛనాలతో స్వాగతం చెప్పాడంట. అప్పటికే బుస్సి అమలు చేస్తున్న సైన్య సహకార పద్ధతి కింద తనకు మిలిటరీ సాయం చేస్తే ఈ రాజమండ్రితో పాటు చిక్కోలు, ఇప్పుడు శ్రీకాకుళం ఉంటాం, కూడా దత్తత చేస్తానని ఒప్పందం చేసుకుంటాడు. ఇక ఇక్కడ నుంచి బుస్సి ఎత్తుగడలు మొదలవుతాయి. అక్కడ బొబ్బిలి పుల్ని వేటాడేందుకు బుస్సి వస్తున్నాడని ప్రచారం చేయండి అని విజయరామరాజుతో చెప్పి పంపుతాడు. బుస్సి ఉపయోగించే అధునాతన ఆయుధాలు, మిలిటరీ విజయాల గురించి అప్పటికే విన్న బొబ్బిలి పాలకుల్లో కూడా ఆందోళన మొదలైంది. పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి నెలలో బొబ్బిలిపై దండయాత్రకు ఫ్రెంచి, విజయనగర సైన్యాలు సిద్ధమవుతాయి. ఇక్కడ బొబ్బిలి ప్రజల్లోనూ సైన్యంలోనూ భయం పుట్టేలా మైండ్ గేమ్ మొదలుపెట్టారు. అది ఎంత దూరం వెళ్ళిందంటే బుస్సి క్రూరాతి క్రూరుడని, బుస్సి వస్తే పసిపిల్లల్ని కూడా వదిలిపెట్టడని కథలు కథలుగా ప్రచారం చేయించాడు. అదిగో బుస్సి వస్తున్నాడు, అదిగో బుస్సి అంటూ ఏ క్షణంలో విరుచుకుపడతాడో అనే ఆందోళన రాను రాను ఎక్కువైపోయింది. వాళ్ళ మొదటి ఎత్తుగడ పారింది. బుస్సి అంటే భయం పుట్టింది. ఇక రెండోది దండయాత్ర. అదెలా ప్లాన్ చేశారంటే తాండ్ర పాపారాయుడును బొబ్బిలిలో లేకుండా చేయాలి. దానికోసం ఏం చేశారు? బుస్సి ముందుగా రాజాంకోట వైపు వస్తున్నాడని తప్పుడు సంకేతాలు పంపారు. మామూలుగా కూడా విజయనగరం నుంచి బొబ్బిలి చేరాలంటే రాజాం మీదనే వెళ్ళాలి అప్పట్లో. దీంతో తాండ్ర పాపారాయుడు బుస్సిని ఎదుర్కొనేందుకు రాజాంకోట రక్షణ కోసం అక్కడికి వెళ్ళిపోయాడు. అయితే జనవరి ఇరవై నాలుగున బుస్సి అంటే ఫ్రెంచి విజయనగర సైన్యాలు అదే దారుల్లో బొబ్బిలి కోటపై దాడి చేశాయి. బుస్సి నాయకత్వంలోని ఫ్రెంచ్ సైన్యాలు, విజయనగర సైన్యాలు అడవి దారుల్లో బొబ్బిలిపై దాడి చేశాయి. ఇక్కడి రాజు రంగారాయుడు వీరోచితంగా ఢీకొన్నాడు. కానీ ఇంత పెద్ద సైన్యం ముందు నిలవలేకపోయాడు. వందల సంఖ్యలో సైనికుల ప్రాణాలు పోయాయి. ఇక ఓటమి తప్పదనుకున్నాడు. శత్రువుకు తలంచటం ఇష్టం లేక మొత్తం కుటుంబం అంతా ఆత్మాహుతి చేసుకుంటారు. అప్పటికి విషయం తెలుసుకున్న పాపారాయుడు బొబ్బిలి చేరేసరికి కోట సర్వనాశనం అయి అయి ఉంటుంది. దీంతో తీవ్ర కోపోద్రిక్తుడై ఆ రాత్రికి రాత్రే అత్యంత సాహసంగా విజయరామరాజు విడిది చేసిన గుడారానికి వెళ్ళి ఆయనను కత్తితో కసిగా పొడిచి చంపేసి పగ తీర్చుకుంటాడు. ఈ లోపల శత్రు సైన్యం చుట్టుముట్టడంతో తాను కూడా ఆత్మహత్య చేసుకుంటాడు.
ఇది బొబ్బిలి యుద్ధం కథ, ఆ బుస్సీ కథ. బొబ్బిలి యుద్ధంలో బుస్సీ చేసిన బీభత్సం గురించి తెలుగునాట విపరీతంగా ప్రచారం అయిపోయింది. బుర్రకథల కళాకారులు, పంటదాసర్లు, పిచ్చికుంట్ల వాళ్ళు ఎన్నో రకాల కథలన్నీ చెప్పేవాళ్ళు. ఇందులో ప్రధానంగా బుస్సీ గురించి చెప్పేటప్పుడు ప్రజలు ఎలా భయపడేవాళ్ళో చెప్పేందుకు అతడంటే భయం కలిగించేలా భూషోడు వచ్చాడు, బూచాడు వచ్చాడు అంటూ రక్తి కట్టించేవాళ్ళు. ఆ విధంగా బుస్సీ దొర కాస్త తెలుగునాట బూచాడుగా అవతారం ఎత్తాడు. బొబ్బిలి యుద్ధం జరిగి రెండున్నర శతాబ్దాలు గడిచిపోయినా ఈ బూచాడు మాత్రం మనల్ని వదిలిపెట్టలేదు. ఈ బుస్సీ పేరుతో యానంలో ఒక వీధి కూడా ఉంది. సో ఫ్రెండ్స్, విన్నారుగా, ఇది బూచాడు వెనుక చరిత్ర. ఇది తెలుగు వారందరికీ చేరాల్సిన అవసరం ఉంది. Please share this video. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me Kasipuram Prabhakar Reddy.